మనకి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం వాక్యంలో ఏమని రాయబడిందంటే, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని వాక్యం సెలవిస్తాను. రేపటిని గూర్చి చింతింపకుడి అంటే రేపు దాని గురించి ఆలో చింతించంటే బాధపడొద్దు, ఏం జరుగుద్ది అనేది ఆలోచన, నో థాట్, ఆలోచన పెట్టుకోవద్దు. రేపు ఏదైనా జరగవచ్చు, పరిస్థితులు మారవచ్చు. కాబట్టి రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఈరోజు కీడు ఈరోజు సరిపోతుంది, కానీ రేపు కూడా ఇలాగే ఉంటుందో అనుకోవద్దు. ఈరోజు శ్రమ పడ్డా రేపు కూడా ఎంతకంటే ఎక్కువ శ్రమ పడతామేమో అనుకోవద్దు. రేపు ఏం జరుగుతుందో మనకి తెలీదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. రేపు ఏమైనా జరగవచ్చు, ఎలాగైనా జరగవచ్చు. పిల్లరా, రాజుల కాలంలో దేవుని యొక్క ప్రవక్తలు ఏంటంటే ఏలియా అలాగే ఎలీషా ఎంత చక్కగా పోషించబడాలని చూస్తే చాలా చక్కగా వారి గురించి రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే పిల్లలు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షమైందంట. దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షం ఏలియాతో మాట్లాడుతుందంట. ఏమని మాట్లాడుతుంది? నువ్వు ఇచ్చటి నుండి తూర్పునకు పోయి యోర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చట్టు నేను కాకోలంలోకి ఆజ్ఞాపించిందని అతనికి తెలియచేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యోర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసిన రాయబడింది. ఏలియా దేవుని యొక్క మాట విని దేవుని యొక్క మాటకు లోబడి యోర్దాన్ నదికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గరికి అక్కడ నివాసం చేశాడు. ఎందుకు చేశాడు అంటే, అక్కడికి దేవుడు నేను నీకు ఆహారం పంపిస్తాను, ఆ వాగు నీళ్లు నువ్వు త్రాగు అని చెప్పేసి అని దేవుడు చెప్పిన మాటకి లోబడి దేవుని మాట సెలవు చొప్పున ఏలియా అక్కడికి వెళ్ళి అక్కడ నివాసం ఉన్నాడు. అక్కడ ఏం చేస్తాడంటే ఆరో వచనం ఏం రాయబడింది, పదిహేడు వచ్చిన ఆరో వచనంలో, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకుని వచ్చి చుండెను, అతడు వాగు నీరు త్రాగుతూ వచ్చును. చూడండి, కాకులంట ఉదయం రొట్టె ముక్క తీసుకొస్తాయంట, మాంసం తీసుకొస్తాయంట, సాయంత్రం రొట్టెని తీసుకొస్తాయంట, మాంసం తీసుకొస్తాను. అంటే ప్రతిరోజు మాంసం ఎక్కడ దొరుకుద్దండి? ప్రతిరోజు మాంసం ఎక్కడ దొరుకుద్ది? అసలు ప్రతిరోజు మాంసం ఎవరింట్లో ఉంటుంది అంటే ప్రతిరోజు మాంసం రాజుల దగ్గరే ఉంటుంది. రాజుల దగ్గర తప్ప ఏ సామాన్య మనుషుల దగ్గర మాంసం అనేది ప్రతిరోజు ఉండదు. మరి దేవుడు దేవుడు అక్కడ పోషిస్తే అక్కడికి వెళ్ళి నేను కెరీతు బాగు దగ్గరికి వెళ్తే కాకోలం నీకు ఆహారం పంపిస్తానంటే దేవుడు అక్కడ ఏలియాని ఎలా పోషిస్తున్నాడు? దేవుని మాట విని కెరీతు బాగు దగ్గరికి వెళ్ళినందుకు ఏలియాని దేవుడు ఎలాగ పోషిస్తున్నాడు? ఎవరిలాగా పోషిస్తున్నాడు అంటే రాజులాగా పోషిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నిజంగా దేవుని మాట వింటే దేవుడు మనల్ని ఎలాగ పోషిస్తాడండి. రేపటి గురించి మనకు అవసరం లేదు. ఈరోజు ఏంటో మనం చూసుకుంటే చాలు. ఈరోజు ఈ ప్రాణం బ్రతుకుంటే చాలు, మనకు రేపటి ప్రాణం ఎలా ఉంటుందో, బ్రతుకుతాం బ్రతుకు మనకు తెలియదు. ఈరోజు సంతోషంగా ఉన్నామా? ఈరోజు దేవుని మహింపరిచామా? ఈరోజు సమయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నామా? ఈరోజు దేవునికి ఇష్టపట్టు బ్రతికామా లేదా అన్నది మనకు ప్రాముఖ్యమైన విషయం, మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు దేవుని మీద ఆధారపడమా లేదా అనేది చాలా చాలా అవసరం అనమాట. కొంతకాలం అయిన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయింది. ఏ నీరు ఎండిపోయి? కెరీతు వాగు దగ్గర నీరు ఎండిపోయింది. అంతటి యెహోవాకు అతను ప్రత్యక్షమై ఎలాగ సెలవు, నువ్వు సీదోను పట్టణ సంబంధమైన సారేపత్తను ఊరికిపోయి అచ్చట ఉండమన్నాడు. నేను పోషించడానికి అచ్చటున్న ఒక విధవరాలకి నేను సెలవు ఇచ్చేతాను. చూడండి, ఈరోజు విధ విధవరాలు కానివ్వండి, తండ్రి లేని వారు కానివ్వండి, మరి తల్లిదండ్రులు లేని వారు కానివ్వండి, ప్రియుల భర్త లేని వారు కానివ్వండి, మరి నిజంగా మరి దిక్కులేని వారు కానివ్వండి, సేవకులను కానివ్వండి, దేవుడు నమ్ముకున్న సేవకులను కానివ్వండి, ఏ ఆధారం లేకుండా అని జీవించేటువంటి వారిని దేవుడు ఎలా పోషిస్తున్నాడో తెలుసా? ఎలా పోషిస్తున్నాడు? ఆయనే ఎవరో ఒకరు ఏర్పాటు చేస్తున్నాడు, ఏదో ఒకరు ఏర్పాటు చేస్తున్నాడు. మన శక్తి, మన సామర్థ్యం ఎంతవరకు అండి? మన కుటుంబం పోషించబడటానికి, మనం పోషించబడటానికి ఎంత ఎంతటి వారు మనం, మన సామర్థ్యం ఏ పాటిది? కానీ దేవుడు కనుక మన విషయాలు జోక్యం చేసుకోకపోతే ఆ ఆకలితో చచ్చిపోయేవాళ్ళం అండి మనము, మన పిల్లలు. కానీ దేవుడు మనల్ని జోక్యం చేసుకుంటున్నాడు, దేవుడు మనల్ని పోషిస్తున్నాడు, దేవుడు మనల్ని గణపరుస్తున్నాడు, దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, దేవుడు మనం బలహీనం కాకుండా మన కృప చూపుతున్నాడు అండి. అందుకే మనం ఇలా ఉండగలుగుతున్నాం. స్తోత్రం కలుగునాక. సరే, దేవుడు చెప్పినట్టుగా లేచి సారేపత్తు అనేటువంటి ఊరికి పోయి ఒక పట్టణం గౌని రాగా ఒక విధవరాలు అచ్చట కట్టలేరుకుంటుందంట. కట్టలేరుకుంటుంటే ఆమెను చూసి త్రాగుటకు పాత్రలో కొంచెం నీళ్ళు నాకు తీసుకుని రమ్మని వేడుకుంటే వెంటనే ఆమె వెళ్ళి మరి నీళ్లు తెస్తూ ఉండగా ఆమె అన్నాడంట, నాకు రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పాడంట ఏలియా ఆ సారేపత్తు అనేటువంటి ఊర్లో ఉన్న విధవరాల దగ్గరికి వెళ్ళి. అప్పుడు ఆమె అంటుంది పద్దె పద్ద పన్నెండవ వచనంలో, అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె నా యొద్ద ఉన్నవే కానీ అప్పం ఒకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకోవాలని కొన్ని పుల్లలు ఏరుకుంటా ఏరుటకై వచ్చితున్నాను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి నా యొద్దకు తీసుకున్నాము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇస్రాయేల్ ఇస్రాయేల్ దేవుడు యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి అని రాయబడింది. పిల్లల స్తోత్రం కలుగుగాక. నిజంగా మరి యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నిజంగా దేవుడు మన జీవితాలను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవుడు మన జీవితాలని మరి గొప్ప చేసేవాడుగా ఉంటున్నాడు. నేను దేవుని యొక్క వాక్యం ప్రకారం నడిచే వారంగా ఉంటే రేపటి గురించి మనం చింతించాల్సిన అవసరం లేనటువంటి లేనే లేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం ఏం రాయబడింది తెలుసా? అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రం కంటే దేహము గొప్పవి కావా అని చెప్పేసి అని దేవుడు చెప్పాడంట. ఇవన్నీ కూడా మనకు కావాల్సిన ప్రభువు తెలుసు కాబట్టి పిల్లరా, ప్రభువు మనకి సమృద్ధిగా ధారాళంగా దయచేవాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. నిజంగా ఈ రీతిగా ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో, దేవుని వెతుకుతారో వారు ఎవరు కూడా పిల్లరా రేపు అనే దినం గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరము లేనే లేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మా యేసుప్రభు వారు మా శిష్యులకు ప్రార్థన నేర్పారు, పరలోక ప్రార్థన. ఆ ప్రార్థనలో అన్ని అంశాలు దాగి ఉన్నాయి, అన్ని అంశాలు దాగి ఉన్నాయి. ఆ ప్రార్థన ఏమన్నా, అనుదిన ఆహారం మాకు దయచేయము, మా అపరాధం చేసిన క్షమించు, మా అపరాధం క్షమించుము. ఏమండి, అనేక విషయాలు అందులో రాయబడి ఉన్నాయి. ఆ ఆ ప్రార్థన కనుక మనం మనస్ఫూర్తిగా చేయగలదు, వాడుక వాడుక పరలోక ప్రార్థన కాదు, హృదయపూర్వక పరలోక ప్రార్థన, దేవుడు చెప్పిన ప్రార్థన చేస్తే కనుక ఖచ్చితంగా రేపటి గురించి చింతించే అవసరం లేకుండా దేవుడు మన జీవితంలో గొప్పగా కార్యం చేయడానికి ఆయన సమర్థుడు, ఆయన సామర్థ్యం కలిగినటువంటి వాడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక ప్రియులారా. అలాగే మరి షోమ్రోను పట్టణం గురించి ఎలీషా ప్రవక్త ప్రవచించాడు. రేపు ఈ వేళకి రేపు ఈ వేళకి ఆలకించుము, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారం రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, రూపాయి ఒకటింటికి రెండు మానికలు ఎవలను అమ్మబడు అని రాయబడి. నిజంగా రేపు అదే టైంకి అదే ఎలీషా ప్రవక్త ప్రవచించినట్టుగా షోమ్రోను పట్టణంలో మరి ఆహారం వరకు అమ్మబడిందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. శత్రువులు మనకు మిత్రులు కావచ్చు, మిత్రులు శత్రువులు కావచ్చు, ఇంట్లో ఉన్నారు బయటికి పోవచ్చు, బయటలో ఉన్న లోపల రావచ్చు, మన ప్రాణం పోవచ్చు, ఉండొచ్చు, మనం బ్రతకొచ్చు, మనం బ్రతకపోవచ్చు, లేకపోతే మన రోగం తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి రేపు అనే విషయాన్ని పక్కపెట్టి ఈరోజు ప్రభు కొరకు సంపూర్ణంగా సిద్ధపడి, మన ముఖ్యంగా పిల్లలు రాకడ దినాల దగ్గరగా ఉన్నాయి కాబట్టి మరి ఏ రోజుకి ఆ రోజే సిద్ధపడి ఈ రోజు రాత్రి దేవుడు వస్తే మనం వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నాం అన్నట్లుగా ఉంటే ప్రతి మనిషికి కూడా, ప్రతి విశ్వాసం కూడా ఎంతైనా క్షేమం అని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం మనందరినీ రేపటి గురించి చింతించే వారిగా కాకుండా ఏ రోజుకి ఆ రోజు సంతోషమైనటువంటి భాగ్యాన్ని దేవుడు మన జీవితాలకి దయచేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుల ప్రేమ తండ్రి, కృపగల దేవుని కొందరిని వాక్యం సెలవిస్తుంది. రేపటిని గూర్చి చింతించొద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఏనాటికి నా నాటికి చాలు అని పరిశుద్ధాత్మ దేవుడు నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ప్రత్యేకమైన సమయంలో నాయన నువ్వు కృపగల దేవుడు, దీవించే దేవుడు కాబట్టి ప్రభువా, నేను ఆశ్రయించిన వారిని, నిన్ను వెతికే వారిని చింతించకుండా కాపాడే దేవుడు ప్రభువా. కనుక ఉదయకాలం ఎవరైతే వాక్యం వింటున్నారో వాక్యాన్ని చూస్తూ వాళ్ళు బలపరచండి, భద్రపరచండి, చింత లేకుండా ప్రతిరోజు గడుచుటకు సహాయం చేయండి. మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.